హలో అండి, భార్గవి దగ్గర అయితే ఉన్నాను వైష్ణవి శారీ స్టోర్ లో. సో సేల్ పెట్టాం కదా క్రిస్మస్ కి, న్యూ ఇయర్ కి. సో షాప్ లో చూడండి, మొత్తం అంతా కస్టమర్స్ వచ్చేసి ఇంకా మొత్తం ఇంకా అలా అన్ని కూడా తీసేస్తారనమాట. ఇలా కాదురా అని చెప్పేసి భార్గవి ఏం చేసిందంటే, ఇక్కడ చూడండి బయట ప్లేస్ ఉంటే ఖాళీ ప్లేస్. ఏం చేస్తున్నావు భార్గవి అసలు, ఏంది ఇదంతా?
కస్టమర్స్ అంతా ఇప్పుడే క్లియర్ అయ్యారు, ఇంకో కస్టమర్ అప్పుడే వచ్చారు. లంచ్ బ్రేక్ ఇంకా మాకు కొంచెం లేట్ అయింది.
లేట్ అయింది. ఓకే, ఇది చూడండి మొత్తం శారీస్ అన్ని ఇటు డిస్ప్లే చేసేసింది. సో ఇవన్నీ కూడా అంటే టూ థౌజండ్ ఒక సెగ్మెంట్, సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ఒక సెగ్మెంట్ అట్లా పెట్టేసావా?
ఆ సెగ్మెంట్ పెట్టేశాను. ఇటు సైడ్ వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ సెగ్మెంట్ పెట్టేశాను.
ఇదంతా కూడా ఆ.
టూ థౌజండ్ అన్ని కూడా ఇక్కడ పెట్టేశాను అనమాట.
ఎన్నో గట్ట ఓపెన్ చేసావు మొత్తం ఈరోజు?
ఇప్పటికి మూడు అయిపోయినాయి, మూడు గట్టాలు అయిపోయినాయి.
మూడు అయిపోయాయి, మూడు గట్టాలు.
ఆ ఇంకా సెవెన్ ఉన్నాయన్నమాట.
ఉమ్.
సో మనకి ఎన్ని రోజులు ఈ సేల్ పడుతుంది అనేసి చూడాలి.
ఉమ్. ఓకే, ఇప్పుడు ఈ ఐటమ్ అంతా టూ థౌజండ్ ఐటమా?
ఆ ఇది sixteen hundred item.
sixteen హండ్రెడా?
Sixteen hundred లో మనకి
కొన్ని యాక్చువల్లీ మనం వీడియోలో చూపిలే, ఒక్కొక్క గట్టాలో ఒక్కొక్క ఆనిముత్యాలాగా తేలుతున్నాయి.
ఒక్కో అవును ఒక్కొక్క గట్టాలో ఒకటి ఉంటాయి అన్నమాట. మనకి తెలీదు.
ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇది కూడా మనం చూపించలేదు నావీలో.
ఉమ్. ఉమ్.
తర్వాత ఇది కూడా న్యూ స్టాకే, ఇంకో గట్టాలో వచ్చింది.
ఉమ్. ఆ.
సో ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు అది కూడా కొత్త గట్టాలో వచ్చింది అనమాట.
ఇవంతా సిక్స్టీన్ హండ్రెడ్ ఐటమ్ ఇవంతా.
అది టూ థౌజండ్ ఐటమ్.
ఉమ్.
మనకి ఇప్పుడు ఆరెంజ్, ఇది సింగిల్ ఐటమ్, సింగిల్ పీస్ వచ్చింది మనకి,
ఉమ్. ఉమ్.
జామెట్రిక్ డిజైన్ అన్నమాట.
ఓకే.
సో ఇట్లా ఇవన్నీ ఇంకా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి అన్నమాట.
ఉమ్. ట్రెండీ ఉంది అసలు. అండ్ ఇంకొకటి తెలుసా, మన ఛానల్ చూసి ఇప్పుడే యూఎస్ కస్టమర్ వాళ్ళ పేరెంట్స్ పంపించి షాపింగ్ చేసుకెళ్ళారు. నాకు ఎదురొచ్చారు షాప్ అయ్యాక. లంచ్ టైం కాబట్టి ఇంకొంచెం ముందు వచ్చి అందరినీ కలిసేవాళ్ళం నేను కూడా.
అందరినీ కలిసేవాళ్ళు. ఇప్పుడు ఇంకా జస్ట్ క్లియర్ అయిందనమాట. ఇప్పుడు మార్నింగ్ వచ్చి తీసుకెళ్లారు, తర్వాత మళ్ళీ ఇంకా కావాలని వచ్చారు.
ఉమ్. ఉమ్. ఓకే, ఒకసారి అడుగుదాం కస్టమర్ని కూడా. వాళ్ళు అన్ని నువ్వు నేను చెప్తే కాదబ్బా, అందరూ కొనుక్కున్న వాళ్ళు చెప్పాలి ఇప్పుడు ఎలా ఉంది ఏంది అనేది, ఈ సేల్ ఎంతవరకు ఉపయోగించుకుంటున్నారు అనేది అడుగుదాం ఒకసారి అయితే. నమస్తే అక్క, ఆ, ఎప్పటి నుంచి వస్తున్నారు ఐదు భార్గవి దగ్గరికి మీరు?
నమస్తే అండి. శారీస్ పెట్టినప్పటి నుండి వస్తుంది.
సారీస్ పెట్టినప్పటి నుంచి సేమ్ అలాగే అయితే.
<laughs>
సరే, ఈ ఆఫర్ ఎలా ఉంది?
బాగుంది.
ఏం ఐటమ్ కొంటున్నారు? ఏమి
మేము ఎక్కువ శారీసే కొంటాం. మేము సెవెన్ మెంబర్స్ ఉన్నాము.
సిస్టర్సా?
ఉమ్, ఎక్కువగా అన్ని సెట్ సెట్ తీసుకొని పోతూ ఉంటాం.
మొత్తం ఒకటే డిజైన్ అంతా.
ఆ, ఒకటే డిజైనే, మోడల్కి ఒక్కొక్కటి కలర్కు తీసుకుంటుంటాం.
ఓకే, ఇప్పుడు పదహారు వందలు బాగుందా, రెండు వేల రూపాయలు బాగుందా సారీ?
ఉమ్. అన్నీ బాగున్నాయి శారీస్. ఫైవ్ హండ్రెడ్ నుండి కూడా చాలా బాగున్నాయి.
బట్ ఇప్పుడు ఆఫర్ అయితే మనకి రెండు ఇచ్చారు.
ఆ, రెండు ఇచ్చారు.
ఉమ్, సరే, వీటిలో
మేమైతే తీసుకున్నప్పుడల్లా ఒక ప- ఐదు ఆరు చీరలు తక్కువ ఏం తీసుకోము.
పొద్దున్నే వచ్చినారని చెప్పి విన్నాను.
ఆ, పొద్దున్నే వచ్చి ఆ ఐదు చీరలు పక్కన పెట్టేసి వెళ్ళాను.
ఆ,
మళ్ళీ ఇప్పుడు వచ్చిన.
ఏడు మంది సిస్టర్స్కి.
ఆ, ఏడు మంది.
బాగున్నాయి. క్లాత్ ఎలా ఉంది?
క్లాత్ బాగుంది, అన్నీ బాగున్నాయి.
ఉమ్.
శారీ కూడా బాగా పెద్దగా బాగున్నాయి.
ఇప్పుడు ఈ క్రిస్మస్కి న్యూ ఇయర్కి మంచి ఆఫర్ ఇచ్చినట్లేనా భార్గవి?
ఆ, మంచి ఆఫర్ ఇచ్చినట్లే.
ఇకపోతే చెప్పండి, కొట్లాడదాం ఇంకా మనం.
<laughs> బాగున్నాయి శారీస్ అయితే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.
ఉమ్.
పెద్దగా లా ఉన్నాం కదా, బ్లౌజ్ సరిపోతుందా లేదా అనుకున్నా, కానీ బ్లౌజ్ బాగా పెద్దగా బాగుంది.
ఆ. ఉమ్. ఉమ్.
శారీ పన్నా అంతా బాగుంది.
ఆ, పన్నా కూడా.
అండ్ ఇంకా తక్కువ బడ్జెట్ లోనే మనకు రిచ్ లుక్ శారీ కనుక ఇంకా అంత ప్రతిసారి మన పట్టు శారీస్ కట్టలేము, ఇలాంటివి అయితే గ్రాండ్గా ఉంటాయి ఫంక్షన్.
ఆ, రిచ్ కూడా బాగుంది. ఆ, ఇలాంటి మెత్తవని నేను ఎక్కువ మెత్త శారీసే ఎక్కువ అడుగుతుంటా భార్గవిని. బాగా చీరలు మెత్తగా బాగుంటాయి. బ్లౌజులు కూడా కూడా బాగా సెట్ అవుతాయి. మామూలుగా బయట తీసుకున్నట్టయితే బ్లౌజ్ సరిపోవు నాకు. టూ బై టూ బ్లౌజులు ఎక్కువ కుట్టించిన, కానీ భార్గవి దగ్గర తీసుకున్నటివి బాగా సెట్ అయినాయి.
సెట్ అయినా.
బ్లౌజులు కూడా నీట్గా, చీర కూడా బాగా కుచ్చన్లు కూడా బాగా పడతాయి.
చూడండి, మొత్తం సేల్ స్టార్ట్ అయింది. ఈ రోజు మూడో గట్ట కూడా అయిపోవచ్చింది, నాలుగైదు కూడా ఓపెన్ చేసేస్తుంది భార్గవి. సో మీరైతే షాపింగ్ అయితే చేసేసుకోండి. వైష్ణవి శారీ స్టోర్ అండి. స్టాక్ ఉన్నంత వరకే, స్టాక్ ఉన్నంత వరకు మొత్తం పదిహేను వందల పదహైదు వందల శారీస్ అండి. టూ థౌజండ్ అమ్మే శారీస్ వచ్చేటప్పటికి ఐదు వందలు ఉన్నాయి. సిక్స్టీన్ హండ్రెడ్ అమ్మేట వచ్చేసి వెయ్యి శారీస్ అయితే ఉన్నాయండి. సో చక్కగా వచ్చి షాపింగ్ చేసేసేయండి. అండ్ మనతో పాటు ఇంకో కస్టమర్ ఉన్నారండి. మామూలుగా బేసిక్గా ఈ శారీస్ మనం నేను ముందే చెప్పినట్లే సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అమ్మిన శారీస్ ఇంతకు ముందు మనము two thousand two hundred rupees అలా ఇచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు క్రిస్మస్ న్యూ ఇయర్ కి ఆఫర్స్ పెట్టారు కదా, సో బాగుంది ఆఫర్. క్లాత్ కూడా చాలా బాగుంది. బనారసి శారీస్ చాలా తక్కువ దొరుకుతాయని చెప్పేసి మన వీడియో చూసి వచ్చారు. హాయ్ అండి, ఎలా ఉన్నాయి కలెక్షన్ అంతా?
హాయ్. కలెక్షన్ చాలా బాగుంది. రీజనబుల్ ప్రైజెస్, క్లాత్ అంత వెరీ గుడ్. సిక్స్ మంత్స్ నుంచి నాకు ఈ అమ్మాయి పరిచయం అయింది. వెరీ గుడ్ క్వాలిటీ ఇస్తుంది.
ఏ ఐటమ్ తీసుకున్నారు? ఎన్ని శారీస్ తీసుకుంటున్నారు ఇవాళ?
నేను టూ తీసుకున్నాను మార్నింగ్. ఏ బిఫోర్ మంత్లో చాలా తీసుకున్నాము. ఈ ఇప్పుడైతే టూ తీసుకున్నాం ఇవాళ morning.
ఓకేనండి, thank you, thank you అండి, thank you.
Okay, thank you.
చూడండి, ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. కొత్తవన్నీ ఓపెన్ చేసాం, మన వీడియోలో చూపించినాం, మేము కొన్ని చూపించాం, అవన్నీ ఆల్మోస్ట్ అయిపోయి వచ్చాయి. ఇంకా డబుల్ డబుల్ పీసెస్ ఏమైనా ఉంటే చెప్పలేము ఇంకా. అయితే ఇప్పుడు చూడండి ఒకసారి డిజైన్స్ అన్నీ కూడా టూ థౌజండ్ పైన శారీస్ వర్త్ అండి. ఇది క్లాత్ చాలా బాగుంటుంది అసలు, ఒక్కసారి మీరు ఇలా చూస్తే తెలిసిపోతుంది ఇంత సాఫ్ట్ ఉంది. టూ ఫైవ్ అలా అమ్ముతారండి ఈ శారీస్ అన్నీ కూడా. మనం even though Bhargavi last time two two అమ్మాం మనం, ఇవి టూ టూ ఇప్పుడు సిక్స్టీన్ హండ్రెడ్.
ఇది టూ టూ అమ్మాం. ఇది డిఫరెంట్ డిజైన్ క్లాత్. ఈ క్లాత్ లో అయితే మనం అలా అమ్మాం అనమాట. ఇది ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది అనమాట. ఫస్ట్ కడ్డీ బార్డర్ వచ్చేసి మళ్ళీ ఎలిఫెంట్ బార్డర్ వస్తుంది. చాలా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అందులో కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉన్నాయి అనమాట.
ఓకే, సో చాలా ఉన్న వెరైటీస్ అన్ని అంతా కూడా మొత్తం యాక్చువల్గా కస్టమర్స్ ఇందాకే సెలెక్ట్ చేసుకుని వెళ్ళారనమాట.
చాలా ఉన్నాయి, చాలా వెరైటీస్ ఉన్నాయి.
మొత్తం అన్ని కూడా ఇట్లా ఇట్లా మొత్తం మెస్సీగా అయితే ఉంది. సో మీరు రండి, మంచి మంచి కలెక్షన్, ఫెస్టివల్ కానివ్వండి, పెళ్లి షాపింగ్లు కానీ ఏదన్నా ఉన్నాయి, ఇలా రిచ్ రిచ్ శారీస్ అన్నీ కూడా మనకి ఎవ్రీ శారీ పైన కూడా eight hundred rupees, six hundred rupees మీకు సేవ్ చేసుకునే అవకాశం అయితే ఇస్తున్నారండి. సో వైష్ణవి వైష్ణవి శారీ స్టోర్ నుంచి భార్గవి అయితే. సో మీకు తెలుసు కదా అడ్రస్, జైంటూరు దగ్గర అండి. జైంటూరు ఆడిటోరియం ఎదురుగా అయితే మనకు షాప్ వస్తుంది. సో ఇక్కడ చూసుకుంటే చూడండి కలెక్షన్స్ అన్నీ కూడా అన్నీ కూడా దేనికైతే సపరేట్గా అయితే అన్నమాట. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ రిచ్గా అయితే ఉన్నాయి, కంఫర్ట్ అయితే ఉన్నాయి. సో నేను ఇంకొక గ్రీన్ శారీ కూడా తీసుకున్నాను, అది ఇంకా స్టిచ్చింగ్కి ఇచ్చాను. సో నేను నెక్స్ట్ వీడియోలో నీకు చెప్పాను కదా లాస్ట్ టైం కట్టుకొని వస్తానని చెప్పి. I mean sari అయితే చాలా బాగా వచ్చింది. ఫినిషింగ్ అయిన తర్వాత, స్టిచ్చింగ్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. అండ్ టూ థౌసండ్ రూపీస్లో దూపియన్ సిల్క్ శారీస్ కూడా ఉంటాయి. రెగ్యులర్ బనారసి బనారసి వీవింగే, ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి దూపియన్ సిల్క్ పైన అట్లా వీవింగ్ అంతా కూడా క్లాసీ ఉంటుంది, ప్రీమియం అయితే ఉంటుందండి. చాలా మంది మరీ ఎక్కువ ఏమంటారు హంగామా లేకోకుండా డీసెంట్గా ఉండే వాళ్ళకి చాలా బాగా ప్రిఫర్ చేస్తున్నారు ఇలాంటి శారీస్.
హంగామా లేకుండా డీసెంట్ గా ఉండాలనుకుంటారు.
చూడండి ఇవన్నీ కూడా Sixteen hundred rupees saris అండి ఇవన్నీ కూడా. సో స్టాక్ అయితే ఫుల్ ఉంది. ఇంక రేపటికి నాకు తెలిసి ఐదు ఆరు గట్టా ఓపెన్ చేయాల్సి వస్తుంది అనుకుంటాను. సో మొత్తం అన్నీ కూడా సూపర్ ఉన్నాయి కలెక్షన్స్ అన్ని. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇవన్నీ కూడా. ఇది కా మొత్తం స్మూత్ ఉందిరా, స్మూత్ ఉంది. అలానే మనకు రిచ్ లుక్ ఉంది కదా, అందుకే ఫాస్ట్ మూవ్ అవుతున్నాయి అన్నీ కూడా, ఫాస్ట్ మూవింగ్.
రిచ్ లుక్ వస్తాయి, ఫాస్ట్ మూవింగ్ ఉన్నాయి చాలా.
ఇంకా ఇంకా ఇంకొకటి ఏమంటే కలర్స్ కూడా అన్ని బ్రైట్ ఉన్నాయి. చూడు ఎంత బాగుంది అసలు, సాఫ్ట్ గా చూడండి.
సో రెడ్ అందరికీ ఫేవరెట్.
ఇవన్నీ కూడా
సో ఇది చూడండి ఎంత బాగుందంటే bottle green, blue and black, ఇంకొక బ్లాక్, తర్వాత ఇది జిగ్జాగ్ మోడల్. ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడే మీకు. అండ్ ఇది చూడండి, ఇది మనం టూ థౌజండ్ టూ హండ్రెడ్కి ఆల్రెడీ సేల్ చేసాము. చాలా చాలా బాగుంటాయి, డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. అండ్ బ్లౌజ్ మాత్రం మీకు ఈ విధంగా డిజైనర్ బ్లౌజ్ అనేది వస్తుంది. ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది అనమాట మీకు. చాలా చాలా బాగుంటుంది. Only for sixteen hundred now.
ఇప్పుడు తీసుకుంటే ఈ పండగ కోసం మాత్రం ఈ సేల్, స్పెషల్ సేల్ అండి ఇది అంతా కూడా.
ఇప్పుడు ఈ పండగ కోసం తీసుకుంటే మాత్రం దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి, Special sale. ఇది కూడా రెడ్ మీకు చాలా ట్రెడిషనల్ లుక్ ఉంటుంది, హెవీ లుక్ ఉంటుంది. Only for sixteen hundred. So ఇది మనకి టూ థౌజండ్ అనమాట. Two thousand, sixteen hundred, sixteen hundred, sixteen hundred. ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఉన్నాయి. సో నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఏది కావాలన్నా సరే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. పిక్స్కి కొంచెం లేట్ అవుతుంది, క్లమ్జీగా ఉంది షాపు. ఇవన్నీ కూడా సిక్స్టీన్ హండ్రెడ్.
డైరెక్ట్గా రావడానికి ట్రై చేయండి, కొంచెం టైం స్పెండ్ చేసైనా సరే. అనంతపురం జేఎన్టీ దగ్గర అయితే షాపు సిక్స్టీన్ హండ్రెడ్లో ఒకటి, టూ థౌజండ్ రూపీస్ తోటి శారీస్ అయితే చాలా బాగున్నాయి. గ్రాండ్గా వచ్చి షాప్ చేసుకోండి.
ఇవన్నీ two thousand sale. So dupion silk, choco brown, చాలా ఎలిగెంట్ పీసెస్. అండ్ క్రేప్లో అండి, జాల్ ప్యాటర్న్. సో ఇదంతా కూడా మీకు నావీ. ఇవన్నీ కూడా టూ థౌజండ్లోనే ప్యాటర్న్ మీరు చూడొచ్చు. ఇక్కడ క్లాత్ ఇదంతా కూడా హెవీ క్వాలిటీ ఉంటుంది. మార్నింగ్ నుంచి చాలా వరకు సేల్ అయ్యాయి. సో ఇంకో గట్ట ఓపెన్ చేసాము.
చూడండి, ఇవన్నీ కూడా two thousand five hundred rupees అమ్మిన శారీస్ సిక్స్టీన్కి ఇస్తున్నారు. ఇవి already three thousand two hundred rupees వరకు అయితే ఉన్నాయి ఎంఆర్పి. ఇప్పుడు మనం ఇస్తున్న price only two thousand rupees మాత్రమే. ఈ ఫెస్టివల్ సీజన్ కోసం ఈ ఆఫర్ అయితే పెట్టేశారండి. సో తొందరగా వచ్చి షాప్ చేసుకోండి. తొందరగా వస్తే ఏమవుతుందంటే మన నచ్చిన కలర్స్ మనకు ఉంటాయి. ఇందాక కస్టమర్ మెసేజ్ చేస్తారు, మేడం ఆ కలరే కావాలి, ఆ కలరే కావాలంటే కొంచెం చిన్న చిన్న చేంజెస్ వస్తాయి అనమాట దాంట్లో.
అవును.
సో డిసప్పాయింట్ అవ్వద్దు, ముందే చెప్తున్నాము. లొకేషన్ గుర్తుంది కదా, జేఎన్టీ నియర్ బై అండి. జేఎన్టీ ఆడిటోరియం ఆపోజిట్ సందనమాట. రుచితేజ్ అపార్ట్మెంట్ నుంచి కొంచెం ముందు రావాలి. స్క్రీన్ పైన భార్గవి నెంబర్ అయితే ఉంటుంది. అడ్రస్ డౌట్ ఉంటే కాల్ చేయండి, ఆన్లైన్ కూడా పంపిస్తుంది. సో అప్రోచ్ అవ్వచ్చండి. బై గైస్, తొందరగా వచ్చి షాపింగ్ చేసేసుకుని మంచి ఆఫర్ యూటిలైజ్ చేసుకోండి.